రైతు సోదరులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, మన ఫామ్లో ఆల్రెడీ ఒక మంద ఉంటుంది, పాత మంద. కొత్త మంద తీసుకొచ్చినప్పుడు ముందు మనం అనుకున్నట్టు వెంటనే తీసుకొచ్చి మందలో కలపకుండా సపరేట్గా క్వారంటైన్లో పెట్టి కనీసం ఫిఫ్టీన్ డేస్ అందులో ఉండి అట్లే ఫుడ్ బాత్ అది చేసిన తర్వాత, ఎక్స్టర్నల్ పారాసైట్ కోసం ట్రీట్మెంట్ చేసిన తర్వాత, డివార్మింగ్ చేసిన తర్వాత, అవసరమైతే వ్యాక్సిన్ చేయాల్సింది చేసి అప్పుడు పదిహేను రోజుల తర్వాత అప్పుడు మనం మనం మందు పాత మందులో కలపాలి. కలిపినప్పుడు ఆ మందులు ఈ మందులో పోతులు ఉన్నట్లయితే పోతులు సపరేట్గా ఉంచి ఆ పాత పోతులు కొత్త పోతులు కలపకుండా ఉండడం శ్రేయస్కరం. ఆ పోతులు ఈ పోతులు కలుపుకుంటే వాటి మధ్య పోటీ ఏర్పడి ఒకదాన్ని ఒకటి గుద్దుకొని దెబ్బలాడుకొని గాయాలు పాడవడం జరుగుతుంది. ఒకదానికి ఒకటి దెబ్బలు ఆడుకుని అంత గట్టిగా దెబ్బలు ఆడుకుంటాయంటే ఏదో కొమ్ములైనా ఇరిగిపోతాయి, లేదంటే ఏ పక్కటెములు ఇరిగిపోయి ఏ యానిమల్ చనిపోవడం కూడా అవకాశం ఉంటుంది. అందువలన ఈ జాగ్రత్తలు మనం చూసుకొని సపరేట్గా ఉంచడం మంచిది.